హాయ్ గాయ్స్, ఇప్పటి వరకు మంచి సినిమాటిక్ షార్ట్స్ అయితే చూసారు కదా. సో ఇప్పుడు ఫుల్ వీడియో అయితే తీస్తాను నర్సరీ లోపల. చాలా అద్భుతంగా ఉంటుంది వీడియో అయితే, చూడండి. ఈ తెమ్మ ఏంటి అని మాత్రం అడగద్దండి. పొద్దున్నే ఎనిమిదిన్నర టైమింగా తడిచిపోయా ఫుల్గా. చిన్న చిన్న షార్ట్స్ తీసేటప్పటికే ఫుల్ వీడియో చేసేటప్పటికి ఇంక ఎట్లా అయిపోతాను మరి. సో ఇప్పుడైతే నర్సరీలోకి వెళ్తున్నా. మొదటగా మనకు నర్సరీలోకి ఎంటర్ అయిన వెంటనే ఇక్కడైతే వంకాయ నార ఉంటుంది, అది పెంచుతున్నాను అనమాట. ప్రస్తుతానికి ఫుల్ పెద్దది కూడా అయిపోయింది, అది కోతకు వచ్చిన స్టేజ్.
ఫుల్ కోతకు వచ్చేసిన స్టేజ్ అనమాట ఇది. ఎవరన్నా వస్తే అమ్మేసేది, వాళ్ళు ఎత్తుకొని పోయి నాటేసుకునేది. ఇది ఒక బెడ్ మాత్రమే ఉంది, మిగతా అంతా అయిపోయింది. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇవన్నీ ఎరువు బస్తాలు, నర్సరీలో వాడే ఎరువు అనమాట ఇది. I mean మొక్కలకు మొక్కలు వచ్చేదానికన్నా ముందే విత్తనాలతో స్టార్ట్ చేస్తారు కదా. ఆ విత్తనాలు వేసేటప్పుడు ఫస్ట్ దీన్ని అయితే పరిచేసి ఎరువుని దీనిపైన విత్తనం వేసి మళ్ళీ ఎరువు అయితే వేస్తారు దానిపైన. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది కూడా ఎరువే, అలా కప్పి పెట్టారనమాట, వానకి తడవకుండా. తడిసినా కూడా ఏం కాదు, బట్ తడవకుండా పెట్టారు. అండ్ ఇక్కడికి వచ్చినట్లయితే ఇవి the main part అనమాట. ఇవి లేకపోతే నర్సరీ అనేది చాలా కష్టం జరగడం. ఇవి ఇలా ఉన్నాయి కదా ఇక్కడ, అంటే వరుసగా పెట్టేసాం అనమాట, తీయకుండా ఇంకా సీలు. వీటిని తీసిన తర్వాత ఇలా అవుతాయి సింగిల్ సింగిల్గా. ఒక పెద్ద వాద అయితే చేసినాం కదా, సో ఇలా సింగిల్ సింగిల్గా అవుతాయి. ఇప్పుడు వీటిల్లో మనకు కావాల్సిన చోటకి, I mean ఇక్కడే ఇంత పెద్ద నర్సరీ ఉంది కదా, మనకు కావాల్సిన ప్లేస్లోకి కొన్ని ట్రేస్గా ఎత్తుకొని వెళ్ళి ఆ ట్రేస్లో ఎరువు నింపి విత్తనాలు అయితే దీంట్లో వేస్తారు. మొత్తానికి విత్తనాలు వేసిన తర్వాత దీన్ని కూలింగ్ పీరియడ్లో పెడతారనమాట. ఈ ట్రేలలో విత్తనాలు వేస్తారని చెప్పారు కదా, విత్తనాలు వేసిన తర్వాత వాటిని ఒక five days five to seven days అయితే కూలింగ్ పెడతారనమాట. ఇలా కప్పేసి పెడతారు ఆ విత్తనాలు వేసిన వాటిని. ఇక్కడ ఉన్నాయి కదా, సో ఇవన్నీ విత్తనాలు వేసిండేటివి ట్రేలు. ఈ ట్రేలలో విత్తనాలు ఉన్నాయి ఇప్పుడు. అవి five to seven days cooling వస్తాయి. కూలింగ్ కావాలంటే ఖచ్చితంగా వేడి తగలాలి కాబట్టి వాటికి ఇలా అయితే క్లోజ్ చేసి పెట్టేశారు దాన్ని. ఏంది అది? స్పెక్ట్రమ్
కస్టోడియా
కస్టోడియా. దేనికి ఇది కొట్టేది?
మొక్క పెరగకుండా నలిపోచేదానికి.
ఈ డబ్బాలు అది వేసుకొని దీనికి ఎన్ని నీళ్ళు వెళ్ళాడి?
పది ట్యాంక్ పది ట్యాంక్ పది డబ్బాలు.
పది డబ్బాలంటే
పది ట్యాంకులు కలుపుకుండేది.
ఇవి ఇది పది ట్యాంకులు వేడిగా వాటర్ దాంట్లో పోసి ఫిల్ చేసుకోవాలి. ఈ మందు ఒక రవ్వ చేతికి అంటుకున్న ఆ చెయ్యి నోట్లో పెట్టుకుంటే ఫైసల్.
అయిపోయినాయి.
అదే కొన్
మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
భూమి మీద నూకలు ఎగిరిపోయేట ఒక రవ్వ నోట్లో పెట్టుకునేది కానీ అన్నిట్లో పెట్టుకుంటే ఇట్లా వాటర్ అయితే మిక్స్ చేయాలి దానికి. అది ఇప్పుడు ఇక్కడ కలిపిన ఈ వాటర్ని రెండు మిక్స్ అయిపోయాయి కదా, ఇవి మిక్స్ అయిన దాని తర్వాత దాంట్లో నుంచి ఎత్తుకొని దీంట్లోకి వేస్తాం. ఇది మందు కొట్టే ట్యాంక్. వేసిన తర్వాత నీళ్ళు పట్టాలి, దీన్ని కూడా ఫుల్గా పట్టేసి స్ప్రే చేయాలి. స్ప్రే చేసేది కూడా చూపిస్తా. స్టార్టింగ్లో అయితే మాకు తెలియక దాన్ని ఎత్తుకొని ఆడ పెట్టి పట్టుకునే వాళ్ళం, అంటే బకెట్తో పోసాము. ఇప్పుడు పైప్ పడుతున్నాం. ఫుల్ ఇది బయటికి తెలీదా? ఆడింది.
అరంగా కొట్ల నాలుగు రెండు కాలువలు కొట్ల కట్ల కొట్ల నీళ్ళు.
లేదు, అవి కొట్టింది ఆడ రెండు కాలువలు కొట్టాలి ఇంకా అన్నీ. సరే వదిలేసింది కొట్టండి ఇంకేమి.
ఈ రకంగా దాంట్లో పురుగు పట్టకుండా ఎల్లో కలర్ రాకుండా మందు కొట్టాలి. స్ప్రేయర్ చాలా ఫాస్ట్గా అయితే కొట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నిదానంగా నిలబడినాం అనుకో మొత్తము ఆ మందు వల్లే చచ్చిపోతాయి చెట్లు. మనం మందు దేనికోసం అయితే దాన్ని కాపాడడం కోసం కొడతాము, ఆ పని జరగకుండా మొత్తానికి చచ్చిపోతాయి ఒకటే చోట కనుక కొట్టినామంటే.
మందు ఇది సర్వ కస్టడీ అంటే సర్వరోగ నివారణ లాంటిది.
చెట్లకైనా ఓన్లీ మొక్కలకే.
ఏ రోగాలు రావు, ఉండేటి పోతాయి.
ఈ నర్సరీ పని చేయాలంటే వర్షం పడినప్పుడు ఏమైనా కానీ, వర్షం పడిందంటే ఎంత రోతగా తయారవుతుందంటే మనం తిరిగేదానికి, చెట్లకేం కాదు మనం తిరిగేదానికి, నీళ్లు పట్టేదానికి ఎంత ఇబ్బంది తయారవుతుందంటే చూడండి ఒకసారి ఎంత బురద బురద అయిపోయిందో. రెండు రోజులు అయింది వాన, రెండు రోజుల నుంచి వాన పడింది, ఈరోజు ఎట్లా తెరిపించింది కొంచెం, ఎంత బురద అయిపోద్ది. నా చెప్పులు చూడండి ఒకసారి ఎంత ఉందో, ఇటు తిరగాల చెప్పులు వేసుకుంటే. పెద్ద మనిషి కామ్ కత్తాయి దేకో కొట్టు ఈసారి. ఆ పైపు ఊడిపోయింది, ఎందుకంటే ఈ నీళ్లు పట్టేదానికి పైపులు లాగి లాగి పట్టాలన్నమాట. లాగేటప్పుడు ఏమవుతుందంటే ఈ బురదకి దీనికి బాగా వెయిట్ ఎక్కిపోయింటాయి పైపులు. ఆ వెయిట్ ఎక్కిపోవడం వల్ల ఈ ప్రెజర్ అంతా ఆ పైప్ పైన పడి ఆ పైపులు ఊడిపోతాయి. ఆ పైపులు కూడా ఊడిపోయినాయంటే మనకి ఈ నారు ఉంది కదా, ఈ నారు పై ఎక్కితే ఎక్కేస్తుంది అనమాట. పైపు ఎక్కిందనుకో ఫైసల్ నారంతా చచ్చిపోయి. ఇదో నీళ్ళు అలా పట్టుకోవాలన్నమాట.
నీట్గా ఎక్కడ గ్యాప్ వేయకుండా ఒక రవ్వ ఒక రవ్వ పట్టుకుంటా పోతా ఉండాలి. చెట్లు అయితే తడవాలి ఖచ్చితంగా, తడవకుండా ఏందనుకో మళ్ళా హీట్కి దీనికి చనిపోతాయి అవి, వాటర్ లేకపోవడం వల్ల. దానికి తగ్గట్టు సర్టెన్ క్వాంటిటీ ఆఫ్ వాటర్ అయితే ఖచ్చితంగా పడాలా. ఒకవేళ తక్కువైనా కష్టమే, ఎక్కువైనా కష్టమే. ఎక్కువైతే మళ్ళీ సజ్జరోగం వస్తుంది. ఇప్పుడు చూడండి లాగుతున్నాడు కదా, ఇది ఎంత కష్టం అంటే ఆ పైప్ జరిగేది ఎంత కష్టంగా జరుగుద్ది అంటే అంత కష్టంగా జరుగుద్ది వాన పడినప్పుడు. వాన పడకపోతే ప్రాబ్లం లే, కొంచెం ఫ్రీగా లాగదు. కానీ వాన పడితే ఎంత కష్టంగా పోవాలి. అది బుర్ర చూడండి దానికి ఎంత ఉందో. ఏం తగల్లా తగల్లా మడత పడింది. ఇదో ఇక్కడ మడత పడింది కదా, ఇటు మడత పడిందంటే నీళ్ళు రావు. మడత నీట్గా తీసుకోవాలి. కాలుతో తీయాలని ట్రై చేస్తే అది అట్టే అవుద్ది. నీట్గా చేత్తో తీసిన లాగా ఉండు ఉండు ఉండు. అయ్యా ఇప్పుడు నీట్గా వచ్చింది. ఇప్పుడు లాక్కోవచ్చు దాన్ని. లాగు లాగు వస్తాయా? అది మడత పడితే మళ్ళీ తీయాలి దాన్ని. ఈ స్టేజ్కి వచ్చిన మొక్కలు రెడీ టు ప్లాంట్. పెరుక్కలు పోయి నాటేసుకోవడమే. చాలా కష్టం అనమాట వాన పడినప్పుడు. ఏయ్ లాగు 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 ఐలేస్తాను లాగు. అంతా బయట చేయాలా, మళ్ళీ అంతా లోపలికి వేసుకొని పోవాలా నీళ్ళు పట్టేటప్పుడు. బీభత్సమైన పని ఇది. ఈ నర్సరీ మొత్తం ఎంత పెద్దదంటే రెండు ఎకరాల నర్సరీ అన్నమాట. ఈ రెండు ఎకరాల నర్సరీని చేసేటప్పటికి తల ప్రాణాలు తొక్కొస్తాయంటారు కదా, అలా అవుతుంది అన్నమాట. మా డాడీ వాళ్ళ సిచ్యువేషన్ ఈడ. అంతవరకు ఉంటుంది అక్కడ సీజన్లో సీజన్లో అయితే. ఏం చేస్తున్నావు పిన్ని? పట్టేసిన అన్నిటికీ.
పట్టు.
నువ్వేం చేస్తున్నావు చిన్న?
నీళ్ళు పడుతుంది.
పట్టేసిన అన్నిటికే.
ఇంకా ఉన్నాయి మొత్తం.
ఎంతసేపు పడుతుంది నీళ్ళు పట్టేదానికి చెప్పురా?
మొత్తం పట్టేదానికా?
నర్సరీ మొత్తం పట్టేదానికి
మొత్తం పట్టాలంటే సాయంకాలం మూడు నాలుగు అవుతుంది.
ఎన్ని గంటలకు స్టార్ట్ చేసా?
పొద్దున్న ఆరుకి స్టార్ట్ చేస్తా.
అది సీజన్ ఫుల్ అయినప్పుడు, I mean nursery full అయినప్పుడు సీజన్లో ఆ మూల నుంచి ఈ మూల పట్టేటప్పటికి పొద్దున్నే స్టార్ట్ చేసి సాయంత్రం అవుతుంది. నేను కూడా చేసిన లాస్ట్ సీజన్కి, అబ్బో నోళ్ళు తీరిపోద్ది. ఆడ చూపించా కదా స్టేజ్కి వచ్చిన మొక్కలు, ఇవి ఇప్పుడిప్పుడు వస్తున్నాయి అనమాట. కూలింగ్లో నుంచి బయట వచ్చి తీసి పెడితే ఒక మూడు నాలుగు రోజులకి ఈ స్టేజ్కి వస్తాయి. ఈ స్టేజ్కి వస్తుంది మొక్క, చిన్నది ఇది. ఇది తర్వాత కొద్దిగా పెరిగిండే స్టేజ్. ఇవన్నీ కూడా అయ్యాయి. స్టార్టింగ్ నుంచి కొద్దిగా పెరిగిండే స్టేజ్ ఇక్కడ వరకు. ఈ అంతా నెక్స్ట్ స్టేజ్ అనమాట. ఈ సైజ్ వస్తుంది మొక్క నెక్స్ట్ స్టేజ్లో. ఇదంతా మిడిల్ స్టేజ్, మొక్క అంతా మిడిల్ స్టేజ్లో ఉండేది. ఇది ఫైనల్ స్టేజ్లో ఉన్న మొక్క, కోతకు రెడీగా. ఇదంతా ఫైనల్ స్టేజ్లో ఉండే మొక్క. అది మొత్తానికి బ్రీఫ్ ఓవర్వ్యూ అయితే. ఇంకా కొన్ని కొన్ని ప్రాసెస్ ఉన్నాయి. ఏది విత్తనాలు పెట్టేది, ఎరువులు వేసేది, వాటిని బెడ్ల పైన పరిచేది, ఇవన్నీ చాలా ప్రాసెస్ ఉన్నాయి. ఇంకా అది సీజన్ స్టార్ట్ అయ్యేటప్పుడు అయితే మనం వస్తే తెలుస్తుంది. మన టైం కుదరాలా, ఆఫీస్ నుంచి రావాలా, వీడికి వచ్చినప్పుడు ఉంటే ఒకవేళ చూపించచ్చు. నేను వచ్చినప్పుడు ఇదే ఉంది కాబట్టి చూపిస్తున్నా. అండ్ the thing ఏంటంటే ఇవి ఇప్పుడు జస్ట్ నేలపైన పెట్టున్నారు ఇలాగా. ఇలా పెడితేనే మనకు జస్ట్ నీట్గా వస్తుంది మొక్క. If in case పట్టలు కానీ వేసి, పట్టలు అంటే దో ఆ పట్ట ఉంది కదా, ఈ పట్టాలు కానీ వేసి పెట్టినామంటే సత్యరోగం వచ్చేస్తుంది దాంట్లోకి. మేము తెలియక లాస్ట్ సీజన్ పెట్టి మొత్తం ఎంత దరిద్రంగా తయారైందంటే పొజిషను మొత్తం చాలా వరకు మొ మొక్కలు చచ్చిపోయాయి అనమాట అక్కడ నాటేటప్పుడు. అలా ఉంటుంది పరిస్థితి. అది brief overview of the nursery. ఈ మీకు ఎవరికన్నా మొక్కలు కావాలనుకుంటే ఇక్కడ ఏమేమి మొక్కలు నాటుతాయో, ఏమేమి మొక్కలు పండుతాయి అనేది చెప్పలేదు నేను.
ఇవన్నీ మిరప, మొత్తం మిరప, ఇదంతా మిరప. ఏం మిరప డాడీ? ఎండు మిరప, పచ్చిమిరప అంటే ఎండు మిరప సీజన్ ఉంటుంది, పచ్చిమిరప సీజన్ ప్రస్తుతానికి. ఆడ ఫస్ట్లో చూపించా కదా ఈ వంకాయ నారు, ఆడేది వంకాయ నారు అది. ఇవే కాకుండా ఇక్కడ ఇంకా చెండు మల్లె, క్యాబేజు, మునక్కాయ మొక్కలు ఇవన్నీ కూడా పండిస్తాం అనమాట. Based on the order, order చేస్తే వాళ్ళకు దానికి తగ్గట్టుగా మేమైతే పెంచి ఇస్తాం. కావాలనుకున్న వాళ్ళు ఫస్ట్లో చూపించా కదా నర్సరీ బోర్డు, ఆ బోర్డులో నెంబర్స్ ఉన్నాయి, కాల్. నెంబర్లు పెట్టేదా రెడీ? నెంబర్లు పెట్టేదా? నర్సరీ ఆడ బోర్డులో ఉన్నాయి కదా అవి ఉండేదా? బ్లర్ చేపించే, బ్లర్ చేసేదా నెంబర్లో? ఉన్నాయి కదా నెంబర్లో. ఓకే, అది మొత్తానికి బ్రీఫ్ వీడియో ఇవాళది. మొత్తం నన్ను చూసేట్లయితే ఒకసారి తడిసిపోయాను మొత్తానికి ఎండకి దీనికి. ఇదన్నమాట సంగతి.